హలో బడీస్, అందరు ఎలా ఉన్నారు? ఈ మేడం గారిని ఒక్కసారి గమనించండి. తను చేసిన ఒక చిన్న పొరపాటుకి ఇంత ప్రాబ్లం ఫేస్ చేసింది అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఈ మేడం గారికి నేను ఇప్పుడు హెన్నా పెడుతున్నానా, ఇండిగో పెడుతున్నానా? ఇంత వివరంగా అడిగాను అంటే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. నేను హెన్నా కాదు ఇండిగో పెడుతున్నాను అని చెప్పి. ఈ ఇండిగోని చేతితో అలా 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 రబ్ చేసిన ప్రాబ్లం ఉందా లేదా ఒక్క నిమిషం ఆగండి. చూసారా, చేయి కడిగేసుకొని కూడా వచ్చేసాను. అంటే చేతికి ఇంత ఎన్ ఇండిగో అవ్వను కూడా అవ్వలేదు. సరే, హెన్నా ఈ ఇండిగో పెట్టే ముందు ఒక్కసారి ఈ జుట్టుని ఒకసారి గమనించండి. హెన్నా పెడుతున్నానా, జుట్టులు అంటే తలలో కొన్ని వెంట్రుకలు నల్ల వెంట్రుకలు ఉన్నాయి, కొన్ని వెంట్రుకలు తెల్లగా ఉన్నాయి. ఈ తెలుపు ఆ నలుపు మిక్స్డ్తో ఉండటం వల్ల ఏంటి ప్రాబ్లం? చక్కగా హెన్నాతోనే కవర్ చేసుకోవచ్చు అన్న అభిప్రాయం మీకు ఉంది కదా, నేను కూడా అదే చెప్తానండి. కానీ ఈ మేడం గారికి ఏంటో తెలుసా, ఎక్కువ శాతం వైట్ హెయిర్ కనిపిస్తుందండి. మరి ఆ వైట్ హెయిర్ని కవర్ చేసుకోవాలన్న ఒక పిచ్చి ఆలోచనతో ఈ మేడం గారు ఏం చేశారు అన్నది చెప్తా. ఇప్పుడైతే నేను ఇండిగో కలపటానికి రెడీ అవుతున్నాను. ఏమిటి ఆ మేడం గారు చేసిన పొరపాటు అన్నది చెప్తానండి. ముందు ఇండిగో నేను ఎలా కలుపుతున్నాను అన్నది ఒక్కసారి గమనించండి. హెన్ ఇండిగో ఎంత పౌడర్ కావాలో అంత పౌడరు ఒక బౌల్లోకి తీసుకున్నానా. అలానే గోరువెచ్చటి నీళ్ళ కన్నా కొంచెం వేడెక్కువ ఉన్న ఈ నీళ్ళని ఈ ఇండిగోలో పోసేసి చక్కగా కలిపేసుకుంటున్నాను. అసలు గాలి కన్నా వేగంగా ఆ పౌడర్ని అలా కదుపుతూ ఉంటే గాలికి అలా లేసిపోతుందండి. అందుకని ఫ్యాను లోగా పెట్టి వెంటనే వేడి నీళ్ళు పోసేసి అలా తిప్పుతున్న తర్వాత ఫ్యాన్ నేను మళ్ళీ చక్కగా స్పీడ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఇండిగో పెట్టడానికి రెడీ అయ్యే ముందు ఒక్కసారి జుట్టును గమనించండి. హెన్నా పెట్టిన తర్వాత ఆ జుట్టును చూడటానికి అల్లంత దూరాన్ని చూస్తే నల్లగానే కనిపిస్తుంది. తెల్ల వెంట్రుకలు ఉన్నాయా అన్న అనుమానం కలిగింది కదా. సరే, ఇప్పుడు తెల్ల వెంట్రుకలు ఉన్నంత వాటికి ఎంత ఎర్రగా వచ్చినాయో ఈ జుట్టును ఒక్కసారి గమనించండి. హెన్నా పెట్టకముందు వైట్ హెయిర్ ఎంత ఉంది, హెన్నా పెట్టిన తర్వాత ఆ జుట్టు ఎలా మారిపోయింది అన్నది గమనించారా? అంటే రెండిటికి తేడా గమనించారు కదా. ఇంతకీ ఈ హెన్నా పెట్టుకోవటం వల్ల ఏమిటి ఉపయోగం? నేను పెట్టిన హెన్నా పేరు Anu organic henna leaf powder పెడుతున్నానండి. అలానే Anu organic indigo leaf powder పెడుతున్నాను. సరే, ఈ హెన్నా పౌడర్ గురించి మాట్లాడుకుందాం. హెన్నా పెట్టుకోవటం వల్ల మనకు ఉపయోగం ఏంటి అన్నది. తెల్ల వెంట్రుకలు వచ్చిన వాళ్ళే పెట్టుకోవాలా, నల్ల వెంట్రుకలు ఉన్నవాళ్ళు కూడా పెట్టుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా నల్ల వెంట్రుకలు వాళ్ళ ఉన్న వాళ్ళే పెట్టుకోవాలండి. అంటే వైట్ హెయిర్ ఇంకా రాకముందే రాకుండా ఉండటం కోసం ముందుగానే ఈ హెన్నా కనుక పెట్టుకున్నామనుకోండి, కొంత టైం పోస్ట్పోన్ అవుతూ ఉంటుందండి, పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పాప, ఈ మేడం గారు చేసిన పొరపాటు ఏంటో తెలుసా? ఒక పది పదిహేను వెంట్రుకలు రా రావటంతోనే అమ్మ బాబాయ్ నాకు తెల్ల వెంట్రుకలు వచ్చేసినాయి, అబ్బబ్బబ్బబ్బా తెగ కనిపిస్తున్నాయి, ఏం చేయాలి అని కంగారు కంగారులో కెమికల్ డై అప్లై చేయించేసుకుందంటండి. అది కూడా పార్లర్కి వెళ్ళి అక్కడ కెమికల్ డై అంటే ఉన్నాయి కదండి ఇప్పుడు డై ప్యాకెట్స్ వస్తున్నాయి కదా, రెండు ప్యాకెట్లు కలిపి ఒక బౌల్లోకి వేసేసి మిక్స్ చేసి నాకు వేసేసారండి. ఏ ఇన్ అదే డై వేశారో కూడా నాకు తెలియదు మేడం గారు అని చెప్పింది. సరే, ఆ తర్వాత మరి ఒక్కసారికి వేయించుకుంటేనే ఇన్ని వైట్ హెయిర్ వచ్చినాయా అని అడిగాను. కాదు కాదండి, మళ్ళీ మళ్ళీ ఏమి పార్లర్కి వెళ్తానులే అన్న అభిప్రాయంతో నేనైతే ఇండిగో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు చిన్న చిన్న ప్యాకెట్స్ ఉన్నాయి చూసారా, అవి తెచ్చుకొని చక్కగా కలుపుకొని నెల రోజులకి నెల పదిహేను రోజులకి అప్లై చేసుకుందంట. అమ్మ బాబాయ్ జుట్టు ఉందండి ఎంత డ్రైగా ఉందో, నేను ఎందుకు వీడియో తీయలేదు వైట్ హెయిర్ ఉండంగా అన్న అభిప్రాయం మీకు వచ్చింది కదా. నా ఫోను అప్పటికే ఫుల్ అయిపోయిందండి, మెమరీ లేదు. అందుకని సైలెంట్గా నాకు కావాల్సిన అర నిమిషం వీడియో ఆ వైట్ హెయిర్ ఎలా ఉంది ఏంటి అనేది మీరు స్టార్టింగ్లో గమనించారు చూసారా, అంతవరకు ఒక చిన్న వీడియో తీసుకున్నాను. ఇంకా మీకు ఇప్పుడు ఈ హెన్నా గురించి చెప్తాను మళ్ళీ ఇంకొకసారి. హెన్నా వైట్ హెయిర్ వచ్చి బ్లాక్గా ఉన్న హెయిర్కి ఉపయోగం చెప్పాను. వైట్ హెయిర్ ఉన్నది నేను ఈ కెమికల్ డై పెట్టుకుంటాను అని అనుకున్నప్పుడు ఏంటి ఏం జరుగుద్ది ప్రమాదం? పది వెంట్రుకలు కదా ఏం పోయింది, కొంచెం డై వేసేస్తే చక్కగా నల్లగా బాగుంటుంది అనని ఉత్సాహంగా వేసుకుంటాం కదా, అది కాస్త ఇరవై వెంట్రుకలు, ఇరవై వెంట్రుకలు కాస్త నాలుగు వందల వెంట్రుకలు, నాలుగు వందల వెంట్రుకలు కాస్త ఇంక మీకు చెప్పాల్సిందే. అలా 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 కంటిన్యూ అయితే మన జుట్టు ముగ్గు బుట్ట అయిపోతుంది. అందుకని నేనైతే ఇచ్చే సలహా ఏంటి అంటే, మీకు అవకాశం ఉన్నంత వాటికి చిన్న వయసు నుంచే హెన్నా అలవాటు చేసుకోండి. మంత్లీ టూ మంత్స్ వన్స్ అంటే మీ వయసుని బట్టి మీ కేరింగ్ని బట్టి హెయిర్ గ్రోత్ రావాలి అన్నా హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ ఉన్నా మీ కేరింగ్ అన్నది ఇందాక చెప్పాను. అది నెలకు పెట్టుకుంటారా రెండు నెలలకు పెట్టుకుంటారా మీ ఇష్టం. చక్కగా హెన్నా పెట్టుకోండి. అదే వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళు కూడా హెన్నా పెట్టుకున్నారనుకోండి, ఇదిగో ఇలా ఎర్రగా కనిపిస్తూ ఉంటుంది, దానివల్ల ప్రమాదమే లేదు. కానీ ఈ ఎర్రగా వచ్చిన ఈ వెంట్రుకలు మళ్ళీ నల్లగా మార్చుకోవాలన్న అభిప్రాయం ఉంది చూసారు, అప్పుడు ఈ ఇండిగో పెట్టుకోవాలి కంపల్సరిగా. ఇండిగో నేరు నేరుగా ఈ హెన్నా పెట్టుకోకుండా నేరుగా ఇండిగో కలిపేసుకొని ఆ తెల్ల వెంట్రుకలు కనుక ఇండిగో పెట్టుకున్నామనుకోండి, అసలు ఎలా అయితే పెట్టామో అలానే ఉండిపోతుంది. ఇంత కూడా ఇండిగో పట్టదు. అందుకనే నేను చెప్పేది ఏంటి అంటే, ఒకసారి ఒక రెండు రోజులు కేర్ తీసుకున్నారనుకోండి, ఒక నెల రెండు నెలల పాటు హాయిగా ఉండొచ్చు. ఆ తర్వాత ఆ పెరిగే వెంట్రుకే మీకు తెల్లగా ఉంటుంది. నేను ఇందాక మీకేం చెప్పాను, ఈ అను ఆర్గానిక్ హెన్నా పౌడర్ కనుక మీరు తలకి అప్లై చేసుకుంటే హెయిర్ గ్రోత్ బాగా ఉంటుంది. ఆ పెరిగే వెంట్రుకే నల్లగా ఉంటే నల్లగా ఉంటుంది, తెల్లగా వస్తే తెల్లగా వస్తుంది. దానికోసమే మనం మళ్ళీ మళ్ళీ హెన్నాలు ఇండిగోలు పెట్టుకుంటాం. అది విషయము. ఇప్పుడు అర్థమైందా? నేను బాగానే చెప్పాను, మీకు అర్థమయ్యేటట్టు? అర్థమవలేదా? మరి ఇంకొకసారి రిపీట్ అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇంకొకసారి నిదానంగా గనక మీరు విన్నారనుకోండి, మీకు ఈ హెన్నా వల్ల ఉపయోగాలేంటి, ఆ కెమికల్ డై వల్ల డ్యామేజ్ ఏంటి అన్నది తెలిసిపోతుంది. ఆ డ్యామేజ్ అంటే గుర్తుకొచ్చిందండి, ఇంకొంచెం సేపు స్కిప్ చేయకుండా అలా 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 వచ్చేసేయండి. అప్పుడు మీకు ఈ కెమికల్ డై వల్ల మీ ఈ పాప ఏది ఈ మేడం గారు ఎంత ప్రాబ్లం ఫేస్ చేశారు, ఇందాక నేను స్టార్టింగ్ చెప్పింది అది, ఒక పిచ్చి పని చేయటం వల్ల ఆ ఫేస్ ఎలా అయిందన్నది చెప్తా. అలానే అదే నార్మల్గా ఇండిగో గనక మనం మనం పెట్టుకున్న ఎదుటి వాళ్ళకి పెడుతున్న కొంచెం గనక మనకి చేతికి అయిపోయిందనుకోండి, అసలు ఆ మచ్చ పడిందంటే ఇంకా ఏమన్నా ఉందా, రెండు రోజులు మూడు రోజులు అలా ఉండిపోతుంది కదా. ఇదిగో చూసారా, చెవుకి అంటుకున్న ఈ ఇండిగోని నేను చేతితో ఎలా తుడిచానో గమనించారా? అంటే ఈ ఇండిగో వల్ల మన స్కిన్కి హానే లేదు. ఇంకా ఇంకొక విషయం చెప్తానండి. ఈ ఈ మేడం గారు లక్ అంటే లక్కేనండి. ఎందుకు ఆ లక్ అన్నమాట అన్నానో తెలుసా? తను పెట్టుకున్న కెమికల్ డై వల్ల ఫేస్ అంతా పింపుల్స్ వచ్చేసినాయి. అదే కొంతమందికి ఈ కెమికల్ డై వల్ల పెట్టుకోవటం వల్ల, అదే కెమికల్ డై పెట్టుకోవటం వల్ల ప్రాబ్లం ఏంటో చెప్పనా, పిగ్మెంటేషన్ వస్తుందండి. అదేనండి మంగ్ అంటారు చూసారా, ఆ మంగ్. ఈ పాప లక్, ఈ పాపకి లక్ అన్నది నేను ఎందుకు ఆ మాట చెప్పాను అని అన్నది చెప్తా. అదే పిగ్మెంటేషన్ కనుక వస్తే దేవుడి దగ్గర రావాల్సిందే, ఆ పిగ్మెంటేషన్ తగ్గించాల్సిందే అన్న మాటకి నేనైతే నా వల్ల కాదండి. నేను పిగ్మెంటేషన్ తగ్గుతుంది అన్న గ్యారంటీ అయితే నేను ఇవ్వను. సరే, ఇప్పుడు చూసారా నా చేత్తో ఆ ఆ ఇండిగో నేను చేత్తో ఎలా ఎలా రబ్ చేశానో గమనించారు కదా. ఇదిగో చెయ్యి కడిగికొని వచ్చిన తర్వాత కూడా చెయ్యి చూడండి, ఏ మాత్రం ఏమన్నా తేడా అనిపిస్తుందా? నా చేతులు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో గమనించారు కదా. అది ఈ Anu organic indigo leaf powder వల్ల మనకి ఉపయోగం. సరే, హెన్నా పెట్టడమైంది, ఒక కవర్ తొడగటమైంది. అందరూ ఏం చేస్తారో తెలుసా? నాకు ఈ మేడం గారు నాకు నిజంగానే మీతో ఈ వీడియో షేర్ చేసుకోవడం నాకు లక్ అనిపించిందండి. నిన్న వచ్చింది హెన్నా పెట్టించుకుంది, ఈరోజు వచ్చింది ఇండిగో పెట్టించుకుంది, రేపు వచ్చింది ఏం చేస్తుంది, రేపు వస్తారు మళ్ళీ ఈ మేడం గారు ఏం చేస్తారో చెప్పనా?
తినబోతే ఎందుకండి, వినబోతే ఎందుకండి, ఇదిగో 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 రానే వచ్చేసిందండి. చక్కగా హెన్నా పెట్టించుకుంది. ఆ తర్వాత ఇండిగో పెట్టించుకుంది. ఆ నెక్స్ట్ డే వాళ్ళ పాపకి హెయిర్ కట్ చేయించడం కోసం తీసుకొచ్చినప్పుడు ఒక చిన్న వీడియో తీసుకున్నాను. వాళ్ళ పాపకి చేసిన hair cut video already upload చేశానండి. సెకండ్ క్లాస్ చదువుతున్న ఆ పాపకి నేను ఎలా హెయిర్ కట్ చేశానన్న వీడియో అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. చూసారా, ఎక్కడన్నా మీకు తెల్ల వెంట్రుక కనిపిస్తుందా? ఎక్కడో అరాకొర ఒక వైట్ హెయిర్, ఎర్ర వెంట్రుకలు కనిపిస్తుంది. ఎందుకబ్బా అని అనుకుంటున్నారా? కెమికల్ డై ఈ జుట్టులో ఉన్నంత సేపు ఆ హెన్నా ఇండిగో పట్టదు, అందుకే ఇంత లేటు. ఒక రెండు మూడు నెలల పాటు ఇరవై రోజులకి అలా ఒక్కసారి కనుక రెండు మూడు సార్లు కనుక ఎక్స్ట్రా పెట్టించుకుందనుకోండి, చక్కగా నల్లగా నిగనిగలాడుతూ ఉంటుంది. చూసారా, పోనీ వేసిన తర్వాత ఆ జుట్టు ఎంత నల్లగా కనిపిస్తుందో గమనించారా? ఎక్కడన్నా తెల్ల వెంట్రుకున్నట్టు కనిపించిందా? అదేనండి ఈ అను ఆర్గానిక్ ఇండిగో మహిమ పే మహిమ. చూసారా, ఈ మేడం గారు చేసిన చిన్న పిచ్చి పని ఏంటి? ఇండిగో వేసుకోవటం వల్ల, కెమికల్ డై వేసుకోవటం వల్ల ఆ ఫేస్ అంతా పింపుల్స్ వచ్చినాయి. లక్ ఏంటో తెలుసా? పిగ్మెంటేషన్ రాలేదు, అదే లక్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. హెన్నా వీడియోస్ బోల్డ్ అన్నీ మన హెన్నా ప్లేలిస్ట్లో ఉన్నాయండి మన యూట్యూబ్ ఛానల్లో.